Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు చెప్తారు, మనస్సు కనుక కామినీ కాంచనాలలో నిలిచి ఉన్నట్లయితే యోగం సిద్ధించదు. సాధారణ జీవుల మనస్సు లింగ, అపాన, నాభి ప్రదేశాల్లో ఉంటుంది. తీవ్రంగా సాధనలు చేసిన పిమ్మట కుండలిని శక్తి జాగృతమవుతుంది. ఇడ, పింగళ, సుషుమ్న అని 3 నాడులు ఉన్నాయి. సుషుమ్నా నాడిలో 6 పద్మాలు ఉన్నాయి. అన్నిటికంటే క్రింద ఉన్న పద్మాన్ని మూలాధారం అంటారు. దానిపైన ఉన్న పద్మాలను స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ అంటారు. వీటినే షట్ చక్రాలు అని అంటారు. కుండలిని శక్తి జాగృతమైనప్పుడు అది మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం ఈ పద్మాలన్నిటినీ క్రమంగా దాటి హృదయంలోని అనాహత పద్మంలో నెలకొంటుంది. మనస్సు లింగ, అపాన, నాభి ప్రదేశాల నుండి పైకి వెళ్ళినప్పుడు జ్యోతి దర్శనం కలుగుతుంది. సాధకుడు ఆ జ్యోతిని దర్శించి అచ్చెరువొందుతాడు. ఇదేమిటి, ఇదేమిటి అని ప్రశ్నించుకుంటాడు. షట్చక్రాలను భేదించిన పిమ్మట కుండలిని శక్తి సహస్రార పద్మాన్ని చేరుకుంటుంది. అప్పుడు సాధకుడు సమాధి స్థితి పొందుతాడు. వేదాలు ఈ చక్రాలను భూమి అని పేర్కొంటాయి. ఈ విధంగా 7 భూములు ఉన్నాయి. హృదయం చతుర్థ భూమి. హృదయస్థానంలోని అనాహత పద్మంలో 12 దళాలు ఉంటాయి. విశుద్ధ చక్రం పంచమ భూమి. కుండలిని ఈ చక్రాన్ని చేరుకున్నప్పుడు మనస్సు కేవలం భగవత్ ప్రసంగాలు వినటానికి, మాట్లాడటానికి మాత్రమే వ్యాకులత చెందుతుంది. ఈ చక్రం యొక్క స్థానం కంఠం. అది 16 దళాల పద్మం. కుండలిని ఈ చక్రాన్ని చేరినప్పుడు ఆ వ్యక్తి ముందు విషయ వస్తువుల గురించి, కామినీ కాంచనాల గురించి మాట్లాడితే అతడు ఎంతో వ్యధకు లోనవుతాడు. అటువంటి మాటలు మాట్లాడిన పక్షంలో అతడు అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. అటు పిమ్మట ఉన్నది షష్ఠ భూమి, ఆజ్ఞాచక్రం. ఇది 2 దళాల పద్మం.
కుండలిని శక్తి ఈ స్థానాన్ని చేరినప్పుడు భగవత్ రూపాల దర్శనం కలుగుతుంది. అయితే కొద్దిపాటి అడ్డంకి మిగిలి ఉంటుంది. లాంతరులోని వెలుగు మాదిరిగా. లాంతరులోని వెలుగును స్పృశింపగలం అని అనుకుంటాం. అయితే గాజు పొర అడ్డంగా ఉండడం వలన స్పృశింపజాలం. అటుపైన ఉన్నది సప్తమ భూమి, సహస్రార పద్మం. కుండలిని శక్తి అక్కడకు చేరుకున్నప్పుడు సమాధి స్థితి కలుగుతుంది. సహస్రారంలో సచ్చిదానంద శివుడు ఉన్నాడు. సచ్చిదానంద శివుడు శక్తితో సంయోగం చెందుతాడు. అది శివ శక్తుల సంయోగం. కుండలిని సహస్రారాన్ని చేరుకున్నప్పుడు సమాధి స్థితి ఏర్పడుతుంది. అప్పుడు అతడికి ఏమాత్రం బాహ్య స్పృహ ఉండదు. అటుపై దేహాన్ని నిలుపుకోలేడు. నోట పాలు పోసినా బయటకు వచ్చేస్తాయి. ఈ స్థితిలో ఉన్నట్లయితే 21 రోజులలో మరణం సంభవిస్తుంది. కాలాపానీకి వెళ్ళిన ఓడ తిరిగి రాదు. ఈశ్వరకోటికి చెందినవారు, అవతార పురుషులు మొదలైన వారు ఈ సమాధి స్థితి నుండి క్రిందికి దిగి రాగలరు. వారు భక్తిని ఆశ్రయించుకొని భక్తుల సాంగత్యంలో గడపాలని కోరుకుంటారు. అందువల్లనే దిగి రాగలరు. లోకులకు ఉపదేశించే నిమిత్తం వారు తమలో విద్యా నేను, భక్తుడి నేను, ఈ నేనును నిలుపుకుంటారు. వారి స్థితి షష్ఠభూమి, సప్తమ భూముల మధ్య అటూ ఇటూ చేసే నౌకా విహారం లాంటిది. ఇక్కడ రామకృష్ణుల వారు సమాధి స్థితి గురించి చెప్తూ కాలాపాని అనే ఒక మాట వాడారు. కాలాపానీకి వెళ్ళిన ఓడ తిరిగి రాదు అని. కాలాపాని అంటే ఓడలు సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు కొన్ని ప్రాంతాలకు వెళితే తిరిగి రావని ప్రతీతి. అటువంటి ప్రాంతాలను కాలాపాని అంటారు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, సమాధి స్థితి పొందిన పిమ్మట కొంతమంది విద్యా నేనును తమ ఇచ్ఛ మేరకే ఉంచుకుంటారు. ఆ నేను ఎటువంటి బంధనాన్ని కలిగించదు. అది కేవలం నీటి మీద గీచిన గీత లాంటిది. హనుమంతుడు సాకార నిరాకారాలు రెండింటినీ సాక్షాత్కరించుకున్న పిమ్మట దాసుడి నేనును నిలుపుకున్నాడు. నారదాది మహర్షులు అంటే సనక, సనంద, సనాతన, సనత్కుమారుల వంటి వారు బ్రహ్మజ్ఞానం పొందిన పిమ్మట దాసుడి నేను, భక్తుడి నేనును నిలుపుకున్నారు.
వీరు పెద్ద ఓడలాంటి వారు. వీరు తాము స్వయంగా తరించడమే కాక ఇంకా అనేక మందిని తరింపచేస్తారు. పరమహంసలలో నిరాకారవాదులు ఉంటారు, సాకారవాదులు ఉంటారు. నిరాకారవాదులు కేవలం తమ శ్రేయస్సు గురించే ఆలోచిస్తారు. వారికి తాము గమ్యాన్ని చేరుకుంటే చాలు, దానితోనే సంతుష్టులైపోతారు. సాకారవాదులు బ్రహ్మజ్ఞానం పొందిన పిదప కూడా లోకులకు ఉపదేశించే నిమిత్తం భక్తిని ఆధారంగా చేసుకొని జీవిస్తారు. వారు నిండు కుండలాంటి వారు. దానిలోని నీటిని వేరే పాత్రలోకి కూడా పోయవచ్చు. వీరు భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవడానికి తాము చేసిన సాధనలు అన్నింటినీ లోకుల హితం కోరి వారికి ఉపదేశిస్తారు. త్రాగే నీటి కోసం ఎవరైనా పలుగు పారలు పుచ్చుకొని ఎంతో శ్రమ కోర్చి బావిని త్రవ్వారు అనుకుందాం. బావి త్రవ్వడం పూర్తయిన తరువాత కొంతమంది పలుగు పారలను బావిలోకి విసిరివేస్తారు. అయితే మరికొందరు అవి ఇతరులకు ఉపకరిస్తాయనే ఉద్దేశంతో వాటిని బావి గట్టు మీదనే ఉంచుతారు. కొందరు చాటుగా మామిడి పండు తిని నోటిని తుడుచుకుంటారు. మరికొందరు మామిడి పండును ఇతరులతో కలిసి పంచుకుంటారు. అదేవిధంగా కొందరు మహాపురుషులు ఇతరుల సహాయార్థం కృషి చేస్తారు. భక్తుల సాంగత్యంలో భగవంతుని ఆనందాన్ని అనుభవించగోరుతారు. నేను చక్కెరను తినడానికి ఇష్టపడతాను, కానీ చక్కెరలా మారిపోవాలని కాదు. గోపికలకు కూడా బ్రహ్మజ్ఞానం కలిగింది. అయితే వారు బ్రహ్మజ్ఞానాన్ని కోరుకునేవారు కాదు. వారు వాత్సల్య, సఖ్య, మధుర లేక దాసీభావాలలో భగవంతునితో సంయోగం చెందాలని కోరుకున్నారు. ఇక్కడ రామకృష్ణుల వారు యోగం సిద్ధించడానికి కామనీ కాంచనాలు ఏ విధంగా ఆటంకంగా ఉంటాయి, సాధారణమైన జీవుల మనస్సు ఏ ఏ ప్రదేశాల్లో ఉంటుంది, తీవ్రంగా సాధనలు చేసిన తర్వాత కుండలిని శక్తి ఏ విధంగా జాగృతం అవుతుంది, షట్చక్రాలు, అదేవిధంగా వేదాలలో చెప్పబడిన సప్తభూములు, సమాధి స్థితి. సాధారణమైన సాధకునికి సమాధి స్థితి కలిగినట్లయితే ఏ విధంగా ఉంటుంది, ఈశ్వరకోటికి చెందినవారు సమాధి స్థితి నుండి కూడా ఏ విధంగా క్రిందికి దిగి రాగలరు, పరమహంసలలో రెండు రకాల పరమహంసలు, ఇటువంటి చక్కని విషయాలు చెప్పారు. అందరికీ నమస్కారం.